అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ 7, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే, కువైట్లో ప్రస్తుతానికి డ్రైవింగ్ టెస్ట్ అనేటువంటిది ఏ విధంగా నిర్వహిస్తారు ఆల్రెడీ డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఇకపైన డ్రైవింగ్ టెస్టులు ఆల్రెడీ ఇప్పుడు ప్రారంభించడం జరిగింది. ఎలా ఉంటాయి అనేసి అంటే, డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళేటువంటి వాళ్ళ యొక్క వాహనం ఏదైతే ఉంటుందో ఆ వాహనంలో ఎవరైతే అక్కడ టెస్ట్ నిర్వహించేటువంటి అధికారి ఉంటారో ఆ అధికారి మనతో పాటు అయితే ఉండరు అని చెప్పేసి అంటున్నారు. ఆయన వెహికల్లో కానీ వెహికల్ బయట కానీ ఉండరంట. మరి ఎక్కడ ఉంటారంటే ఆయన హాల్లో అక్కడ కూర్చొని మనల్ని ఆయన పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎలాగంటే మన వెహికల్లో ఒక మైక్రోఫోన్ ఉంటుంది, అంటే మైక్ ఉంటుంది, మనం మాట్లాడేదంటే కూడా వాళ్ళు వినడానికి కుదురుతుంది. అలాగే అందులో ఒక స్పీకర్ ఉంటుంది, వాళ్ళు చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్ మనం వినడానికి. అలాగే అందులో సీసీ కెమెరా, లోపల సీసీ కెమెరా ఉంటుంది, బయట సీసీ కెమెరా ఉంటుంది, సైడ్లోనూ సీసీ కెమెరా ఉంటుంది. సో వాటి ద్వారా ఆయన అక్కడి నుంచే ప్రతి ఒక్క కదలికని ఆయన గమనించగలరు. సో మనం ఎలాంటి తప్పు చేసినా సరే ఆయన వెంటనే వాటిని గమనించి వాటికి తగ్గట్టుగా వాళ్ళు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇకపైన కువైట్లో డ్రైవింగ్ టెస్ట్కి ఎవరైతే హాజరవ్వాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకి ఇలాంటి వెహికల్స్లో మాత్రమే టెస్ట్లు ఏదైనా నిర్వహించడం జరుగుతుంది. ఇది అన్ని గవర్నరేట్లను ప్రస్తుతానికి కువైట్లో ఉన్న 6 గవర్నరేట్లను దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. సో ఈ డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది కొద్దిగా ఇకపైన కష్టమని చెప్పేసి మనం చెప్పుకోవాలి. గతంలో అయితే ఆ ఇన్స్ట్రక్టర్ మనతో పాటు కూర్చొని ఉన్నా లేదంటే బయట ఉన్నా సరే ఏదో ఒకటి రెండు తప్పులు జరిగినా ఆయన చూడలేరు కాబట్టి బయట ఏదన్నా ఆయన లోపల ఉంటే బయట జరిగేటువంటి తప్పుని సరిగ్గా గమనించలేకపోవచ్చు, బయట ఉంటే లోపల జరిగేటువంటి తప్పుని గమనించలేకపోవచ్చు. కానీ ఇప్పుడు అలా కాదు, మొత్తం అంతా కూడా మానిటరింగ్లో ఉంటుంది. వెహికల్ బయట సీసీ కెమెరాలు ఉంటాయి, వెహికల్ లోపల సీసీ కెమెరాలు ఉంటాయి, మైక్ ఉంటుంది, స్పీకర్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. సో ఆయన హాల్లో నుంచే పర్యవేక్షిస్తుంటారు. సో ఇది తీసుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే కువైట్లో ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు. ఇక్కడ దుమ్ము ధూళి వీటితో కూడిన వాతావరణం చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి ఆ సమయాల్లో అధికారులు కొద్దిగా ఇబ్బందులు ఏదైనా ఏర్పడుతూ ఉంటాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇకపైన ఆల్రెడీ వాళ్ళకి స్టార్ట్ అయింది. కువైట్లో డ్రైవింగ్ టెస్ట్కి వెళ్ళే వాళ్ళకి ఈ నిబంధన ఏదైనా వర్తిస్తుంది. సో దీన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని ఇకపైన మనం పర్ఫెక్ట్గా డ్రైవింగ్ ఎవరైతే చేస్తారో వాళ్ళకి మాత్రమే లైసెన్స్లు రావడానికి ఏదైనా అవకాశాలు ఉంటాయి. ఇప్పుడే కొంతమందికి లైసెన్స్లు ఏదైనా క్యాన్సిల్ అవుతూ ఉంటాయి, అంటే జారీ చేయట్లేదు, వాళ్ళకి ఓకే చేయట్లేదు, ఎందుకంటే టెస్ట్లో ఏదో కొద్దిగా తప్పులు జరుగుతున్నాయని చెప్పేసి. ఇప్పుడు ఇలాంటి నిబంధనలు తీసుకురావడం వల్ల పర్ఫెక్ట్గా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు తప్ప కొద్దిగా అటు ఇటుగా ఉండే వాళ్ళకి మాత్రం లైసెన్సులు రావడానికి కొద్దిగా కష్టమే. మరి చూడాలి ఎలా ఉంటాయి పరిస్థితులు ఏమిటి అనే దాని గురించి.
చూడాలి ఎలా ఉంటాయి పరిస్థితులు ఏమిటి అనే దాని గురించి. కువైట్లో మనకి జిలీబ్ ఆల్ షువేక్, ఈ జిలీబ్ ఆల్ షువేక్ గురించి మీకు నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. జిలీబ్ ఆల్ షువేక్లో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి ఏమిటి అనే దాని గురించి. అయితే ఇవాళ ఈ జిలీబ్ ఆల్ షువేక్కి ఈ మున్సిపల్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఎవరైతే ఉంటారో ఆ సహాయ మంత్రి, అంటే మున్సిపల్ వ్యవహారాల శాఖ సహాయ మంత్రి జిలీబ్ ఆల్ షువేక్ని సందర్శించడం జరిగింది. సో అక్కడ అన్ని ఏరియాలు తిరిగి చూడడం జరిగింది. చూసిన తర్వాత ఈ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ అంచనా వేశారు. ఎలా ఉంది అక్కడ పరిస్థితి, ఏమిటి, ఎందుకున్నాయి ఇలాగా, సో వీటి నుంచి ఎలా బయటపడాలి, వీటన్నిటిపైన ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ముఖ్యంగా అక్కడ రోడ్ల మరమ్మతులు వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పేసి, అలాగే అక్కడ ముఖ్యంగా ఉండాల్సినటువంటి నీటి వ్యవస్థ కానీ, అలాగే డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇలాంటివి, అలాగే విద్యుత్ వ్యవస్థ కానీ, ఇవి ముఖ్యంగా తొందరగా అన్ని ఏదైనా లోటుపాట్లు ఉంటే కనుక సరిదిద్దేలాగా చూడాలని చెప్పేసి వీటిపైన చర్యలు తీసుకోబోతున్నట్టు తెలియజేస్తారు. కాకపోతే మనం ఒక విషయం గమనించాలి, గతంలో కూడా చాలాసార్లు ఇదే విధంగా అధికారులు అయితే అక్కడ సందర్శించడం జరిగింది, హామీలు అయితే ఇచ్చారు, కానీ వాటిని అమలులో కొద్దిగా జాప్యం అయితే జరుగుతుంది. సో ఈసారి అయినా సరే అది జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నారు. సో ఈ మంత్రితో పాటుగా మిగతా అధికారులు ఎవరైతే ఉంటారో, అక్కడ లోకల్గా ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కావచ్చు, ఆ గవర్నరేట్కి సంబంధించిన అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా హాజరవ్వడం జరిగింది. సో అందరికీ ఆదేశాలు అయితే జారీ చేస్తారు, వీళ్ళని త్వరగా పనులు అయితే ప్రారంభించాలని చెప్పేసి చూడాలి. ఇకపైన సరే ఈ జిలీబ్ ఆల్ షువేక్లో పరిస్థితులు అయితే మార్పు వస్తుందని చెప్పేసి మనం ఆశిద్దాం. ఎందుకంటే మీకు తెలుసు జిలీబ్ ఆల్ షువేక్ అంటే ఎలా ఉంటుందో, ఒక పాత బస్తీ కన్నా ఘోరంగా అక్కడ మొత్తం డ్రైనేజీ, రోడ్డు వ్యవస్థ చాలా చాలా దారుణంగా ఉంటుంది. సో తొందరలో మార్పు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనుక ఉండొచ్చు అని చెప్పేసి ఆశిస్తున్నారు. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి ministry of electricity and water వీళ్ళు తెలియజేసినటువంటి సమాచారం మేరకు కువైట్లో త్వరలోనే ఎండాకాలం రానుంది. ఎండాకాలంలో పవర్ కొరత అయితే కనుక చాలా ఎక్కువగా ఉండబోతుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే ఆ కొరతను మనం తట్టుకోవడానికి ముందుగానే దానిపైన చర్యలు అయితే తీసుకుంటున్నారు. అలాగే మెయింటెనెన్స్ వర్క్ కూడా చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ గ్రిడ్లు మెయింటెనెన్స్ అనేటువంటి చేస్తున్నారు. అందులో భాగంగా హవల్లి, ముబారక్ అల్ కబీరు, అలాగే సబాహ్ అల్ అహ్మద్ ఈ ప్రాంతాల్లో మెయింటెనెన్స్ వర్క్ అయితే నిర్వహించబోతున్నట్టు, అక్కడ గ్రిడ్లు ఏవైతే ఉంటాయో ఆ గ్రిడ్లని మెయింటెనెన్స్ చేయబోతున్నట్లు, ఆ మెయింటెనెన్స్లో భాగంగా కొంత విద్యుత్ కూడా కొన్ని ప్రాంతాల్లో అంతరాయం ఏర్పడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఒక మ్యాక్సిమం 2 గంటల వరకు అయితే అంతరాయం ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు కొన్ని ఏరియాల్లో మాత్రమే. అది కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ప్రాంతాలు ఏవైతే హవల్లి, అలాగే ముబారక్ అల్ కబీరు, అలాగే సబాహ్ అల్ అహ్మద్ ఈ ప్రాంతాల్లో. సో ఆ ఏరియాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక 2 గంటల పాటు విద్యుత్కి అయితే అంతరాయం ఏర్పడడానికి అవకాశాలు అయితే ఉండొచ్చు అంటున్నారు. అంటే పక్కగా ఉంటుందని కాదు, ఉండొచ్చు అనేటువంటిది వారి యొక్క అభిప్రాయం. ఎందుకంటే మెయింటైన్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి అలా రావడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు కువైట్లో కనుక మనం గమనించినట్లయితే ఈ మధ్యకాలం మనం చూసుకున్నాం అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన కనుక చర్యలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే మీకు ఇప్పుడు డిస్ప్లే కనుక ఒక వీడియో చూపిస్తున్నాను. ఇది కువైట్లో ఉన్నటువంటి ఈ రక్కా ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేస్తున్నారు అక్కడ. అయితే ఆ కళ్యాణ మండపం యొక్క బయట ఈ విధంగా మొత్తం చెత్త అంతా కూడా అలాగే వదిలేయడం జరిగింది. అక్కడ ఏదో ఫంక్షన్ జరిగింది, ఫంక్షన్ జరిగిన తర్వాత అక్కడ ఏర్పాటు చేసినటువంటి అన్నింటిని తొలగించాలి కదా, నీట్గా పెట్టాలి, కానీ వాళ్ళు అలాగే ఉంచేస్తారు. దాంతో మున్సిపల్ వాళ్ళు వాళ్ళపైన చర్యలు అయితే కనుక తీసుకోవడం జరిగింది. అక్కడ ఉన్న వ్యర్థాలన్నీ తొలగించారు, భారీగా జరిమానాలు అయితే విధించినట్లు తెలియజేస్తున్నారు. సో కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు ప్రస్తుతానికి ఈ కువైట్లో ఏవైతే కళ్యాణ మండపాలు ఉంటాయో అలాంటి వాటిపైన ప్రత్యేకమైన దృష్టి అయితే కనుక పెట్టినారు. ఎవరైనా సరే నిబంధనలు అతిక్రమించినట్టయితే వారికి సంబంధించిన లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీరు చూస్తున్నారు కదా డిస్ప్లేలో, చూడండి ఎంతటి వ్యర్థాలను అక్కడ అలాగే వదిలేస్తారు. సో అంతటి వ్యర్థాలను అక్కడ వదిలేస్తే రోడ్డు పక్కన మరి ఎలా ఉంటుంది? సో కళ్యాణ మండపం కోసం వాళ్ళకి ఇచ్చారు పర్మిషన్, ఓకే బాగుంది. కానీ కళ్యాణ మండపం అక్కడ ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఆ బయట ఏర్పాటు చేసినటువంటి డెకరేషన్స్ కానీ ఇలాంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా మనం తొలగించాలి తప్పనిసరిగా. కానీ తొలగించకపోవడంతో మున్సిపాలిటీ వాళ్ళు ఈ చర్యలు అయితే కనుక తీసుకున్నారు. కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ వాళ్ళు ఎప్పటికప్పుడు తనిఖీలు అయితే చాలా పకడ్బందీగా నిర్వహిస్తూ ఉంటారు. కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్లో కావచ్చు, అలాగే పోర్ట్లో కావచ్చు, అలాగే రోడ్డు మార్గంలో కానీ ఎక్కడి నుంచి వచ్చే వాళ్ళకైనా సరే కస్టమ్స్ వాళ్ళు తనిఖీలు అయితే కనుక చాలా పకడ్బందీగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఎటువంటి మార్గాల ద్వారా కానీ, అంటే ఆ మాదకద్రవ్యాలు కావచ్చు, ఇంకా వేరే వేరే ఏవి కానీ కువైట్ లోపలికి ఎంటర్ అవ్వకుండా, ముఖ్యంగా మాదకద్రవ్యాలు లాంటివి. అయితే ఎప్పటికప్పుడు మళ్ళీ ఇలాంటివి అయితే జరుగుతూనే ఉన్నాయి, పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఏదో విధంగా మళ్ళీ కువైట్కి మాదకద్రవ్యాలు తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. సో అందులో భాగంగానే మీకు నేను డిస్ప్లేలో ఒక వీడియో అయితే చూపిస్తాను చూడండి. సో ఇది కువైట్లో కస్టమ్స్ వాళ్ళు విడుదల చేసినటువంటి వీడియో ఇది. సో కువైట్కి ఒక పార్సల్ అయితే కనుక వచ్చింది. సో ఆ పార్సల్ పైన కొద్దిగా అనుమానం కలగడంతో ఆ పార్సల్ని ఓపెన్ చేసి చూశారు. ఓపెన్ చేసి చూస్తే ఆ పార్సల్లో కువైట్లో బ్యాన్ చేసినటువంటి ఒక మాదకద్రవ్యం సంబంధించినటువంటి ప్యాకెట్స్ అవి. సో దాని పేరు వచ్చి క్రాటమ్ అనేటువంటి మాదకద్రవ్యం అది. సో అది 5 కేజీలు అయితే కనుక ఉన్నాయి ఆ పార్సల్లో. సో వాటన్నిటిని వాళ్ళు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఆ పార్సల్ ఎవరి కోసమైతే వచ్చిందో ఆ వ్యక్తి పైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో అది జనరల్గా మనకి మామూలుగా వచ్చేటువంటి పార్సల్ ఏదైతే ఉంటుందో ఆ పార్సల్ రూపంలోనే ఆయన తెప్పించుకున్నారు. కాకపోతే అక్కడ ప్యాకెట్ల పైన ఉన్నటువంటి పేర్లు ఇవన్నీ కూడా వేరే, కానీ లోపల ఉన్నటువంటి పదార్థం మాత్రం వేరే, అది మాదకద్రవ్యం. సో వాడుకోవడమైనటువంటిది అది కూడా కువైట్లో నిషేధించబడినటువంటిది. సో అలాంటిది 5 కేజీలు ఏకంగా. సో దీంతో కస్టమ్స్ వాళ్ళు వాటిని సీజ్ చేశారు. అలాగే ఆ వ్యక్తి పైన చర్యలు అయితే కనుక తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఫ్రెండ్స్, కువైట్లో మనం గత వారం ఒక వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఈ వాటర్ మగ్ ఏదైతే ఉంటుందో ఈ మగ్గుకి సంబంధించి మనం చెప్పుకోవడం జరిగింది. సో అందులో ఈ హాట్ వాటర్ మ్యాజిక్ మగ్ అని చెప్పేసి, సో ఇందులో మనం ఏదైనా సరే ఒక ఫోటో ప్రింట్ చేసుకోవచ్చు. ఫోటో కానీ ప్రింట్ చేసుకున్నట్లయితే అందులో మనకి చూడడానికి ఏమి కనపడదు, కానీ హాట్ వాటర్ పోయినప్పుడు ఫోటో కనిపిస్తుంది. మ్యాజిక్ మగ్ అని చెప్పేసి అంటారు. సో ఇది ఎవరికైనా సరే కువైట్లో కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ కూడా ఇచ్చినాను. ఒకటి వచ్చి 2.5 దినారు, అయితే రెండు వచ్చి 5 దినాలు పడుతుంది. జనరల్గా ఏంటంటే కువైట్లో ఎక్కడికైనా సరే డెలివరీ చేయాలంటే కనుక డెలివరీ ఛార్జెస్ ఉంటాయి. కానీ మన ఛానల్ పేరు కానీ చెప్పినట్లయితే మీరు రెండు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే ఇది రెండు కప్పులు కనుక మీరు తీసుకున్నట్లయితే డెలివరీ ఛార్జెస్ ఫ్రీ. కువైట్లో ఎక్కడున్నా సరే మీరు డెలివరీ ఛార్జెస్ లేకుండా ఫ్రీగానే వాళ్ళు డెలివరీ చేయడం జరుగుతుంది. లేదు ఒకటే కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ డెలివరీ ఛార్జెస్ తీసుకుంటారు. ఒక దినార్ అయితే కనుక డెలివరీ ఛార్జెస్ ఉంటుంది. మామూలుగా అయితే ఎక్కువ ఉంటుంది, కానీ మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం ఒక మగ్గు తీసుకున్న వాళ్ళకి ఒక దినార్ డెలివరీ ఛార్జెస్, రెండు మగ్గులు తీసుకుంటే డెలివరీ ఛార్జెస్ పూర్తిగా ఉచితం. కాబట్టి కువైట్లో మీరు ఎవరైనా సరే మీకు సంబంధించినటువంటి పర్సనల్ యూస్ కావచ్చు, లేదంటే మీ పిల్లల బర్త్డేస్ కావచ్చు, మీ మ్యారేజ్ డే కావచ్చు, లేదంటే మీ ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా సరే, దేనికోసమైనా సరే ఈ విధంగా మీరు ప్రింట్ ఏదైనా చేయించుకోవచ్చు. అయితే ఫొటోస్ ప్రింట్ చేయడానికి వాటికి ఏదైనా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళే మీకు డిజైన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. జస్ట్ మీరు ఫోటో ఇస్తే చాలు, డిజైన్ చేసి వాళ్ళే మీకు ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. కువైట్లోని ఫర్వానియా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ షాపింగ్ మాల్ దగ్గరలో ఒక గొడవ జరిగింది. అది కూడా పార్కింగ్ కారణంగా గొడవ జరిగింది. ఈ గొడవలో కువైట్కి సంబంధించిన ఇద్దరు పౌరులు బాగా గట్టిగానే కొట్టుకున్నారని చెప్పేసి చెప్పుకోవాలి. దాంతో అందులో ఒక వ్యక్తి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. కేసు అయితే నమోదైంది ప్రస్తుతానికి. సో వారిపైన చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో పార్కింగ్ దగ్గర చిన్నగా మొదలైనటువంటి గొడవ అది తెలిసిందే కదా, పార్కింగ్ దగ్గర ఎలా ఉంటుందో. రద్దీగా ఉన్నటువంటి ప్లేసుల్లో పార్కింగ్ దొరకడమే కష్టం. అలాంటిది ఒకరిపైన ఒకరు పోటీ పడి పార్క్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ సమయంలో గొడవ. ఇంకా మీకు దాని గురించి నేను పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. సో ఆ విధంగా గొడవ అయితే జరిగింది. ప్రస్తుతానికి కువైట్ ఈ GCC కంట్రీస్ని అనుసంధానం చేస్తూ రైల్వే సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఒకటి చాలా సంవత్సరాల నుంచి, దగ్గర దగ్గర నాకు 4-5 సంవత్సరాల నుంచి నలుగుతూనే ఉంది. ఇదిగో వచ్చేసింది, రేపే ఎల్లుండి అన్నట్లు దానిపైన చర్చలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎట్టకేలకి కువైట్కి సంబంధించిన గవర్నమెంట్ ఈ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి మొదటి దశకు సంబంధించిన దానిపైన సంతకం అయితే కనుక చేసింది. సో సంతకం అయితే కనుక పెట్టేశారు. సో ఇక త్వరలోనే దీనిపైన పూర్తి సర్వే అనేది నిర్వహించి పనులు కూడా ప్రారంభించడం జరుగుతుంది. అంటే టెండర్లను వాటిని ఆహ్వానించి ఆ టెండర్లు ఎవరైతే దక్కించుకుంటారో వాళ్ళ ద్వారా పనులు అయితే కనుక ప్రారంభిస్తారు. సో ఫైల్ పైన అయితే కనుక ఓకే చేశారు. ఫస్ట్ స్టేజ్ సంబంధించిన దానిపైన సంతకం అయితే కనుక పెట్టారు. సో మొత్తం ఏంటంటే ఈ ప్రాజెక్టు 2177 కిలోమీటర్లు ఈ ప్రాజెక్టుకి సంబంధించింది. అందులో ప్రస్తుతానికి మొదటి స్టేజ్లో 111 కిలోమీటర్లకు సంబంధించి ఉంటుంది. ఇది వచ్చి మనకి ఈ సద్దాదియా ప్రాంతం నుంచి కువైట్లో ఉన్నటువంటి నువైసీ ప్రాంతం వరకు 111 కిలోమీటర్లు దానికి సంబంధించినటువంటి రైల్వే ప్రాజెక్టుకు సంబంధించిన మొదటి దశ పనుల్లో భాగంగా ఫైల్ పైన సంతకం చేశారు. త్వరలోనే టెండర్స్ పిలిపించి ఈ పనులు అయితే కనుక స్టార్ట్ అవుతాయని చెప్పేసి అంటున్నారు. సో ఇది కనుక స్టార్ట్ అయినట్లయితే జీసీసీ కంట్రీస్ తోటి కువైట్కి సంబంధం అయితే కనుక బాగా పెరుగుతుంది. ఎందుకంటే ఇది కువైట్ అలాగే సౌదీ అరేబియా, ఓమన్ వరకు ఉంటుంది రైల్వే మార్గం. సో రోడ్డు మార్గంలో వెళ్ళడానికి, అదే ట్రైన్ మార్గంలో వెళ్ళడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. జనరల్గా ఫ్లైట్లో వెళ్ళాలంటే చాలా సమయం, ఈ ట్రైన్ మార్గంలో ఫ్లైట్ కన్నా తొందరగా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫ్లైట్కి వెళ్ళాలంటే ముందుగా మనం బోర్డింగు, ఈ టికెట్లు ఇవన్నీ ఉంటాయి. మళ్ళీ అక్కడికి వెళ్తే దిగిన తర్వాత మళ్ళీ అక్కడ ఇమిగ్రేషన్, బయట రావడం, మళ్ళీ అక్కడ వెయిటింగ్, ఇవన్నీ ఉంటాయి కదా. ట్రైన్ అయితే అలా లేదు, జస్ట్ వెళ్ళాము, ట్రైన్ ఎక్కాము, వెళ్ళి దిగాము, వెళ్ళిపోయాము. సో టైం సేవ్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా ట్రైన్ మార్గం, అది కూడా హై స్పీడ్ ట్రైన్లు నడపడానికి అయితే కనుక ప్రస్తుతానికి ప్లాన్ అంతా కూడా. సో త్వరలోనే ఇది పనులు కూడా ప్రారంభం అవడానికి అవకాశాలు అయితే కనుక ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ప్రస్తుతానికి ఎడారి ప్రాంతాల్లో, కువైట్లో కావచ్చు, సౌదీ అరేబియాలో కావచ్చు, ఎక్కడైనా సరే ఎడారి ప్రాంతాల్లో కనుక ఎవరైనా చిక్కుకుపోతే ఏంటి పరిస్థితి? సో వారి దగ్గర సరైనటువంటి నీరు, ఆహారం ఉంటే ఓకే, ఈలోపు ఏదో ఒకటి రెస్క్యూ టీం వస్తుంది, వాళ్ళు కాపాడుతుంది. గతంలో కూడా మనం చెప్పుకోవడం జరిగింది, ఒక వ్యక్తి ఇలాగే ఎడారి ప్రాంతంలో ఇరుక్కుపోయి పాపము తిండి నీరు ఏమీ లేక చనిపోవడం జరిగింది. అలాగే కొంతమంది ఫ్యామిలీస్ కూడా డిహైడ్రేట్ అయ్యి ఆ కారులోని ప్రాణాలు వదిలినటువంటి సంఘటనలు మనం ఎన్నో చూసాం. సో ఇదే తరహాలో సౌదీయాకి సంబంధించినటువంటి ఒక ఫ్యామిలీ ఇదే విధంగా ఎడారిలో అయితే కనుక చిక్కుకుపోయింది. దానికి సంబంధించిన ఫోటో అయితే మీకు నేను చూపిస్తున్నాను. సో ఆ ఫ్యామిలీ మొత్తం కూడా ఎడారికి వెళ్ళారు. అయితే అక్కడ సమ్ టెక్నికల్ ఇష్యూస్ వలన ఆ వెహికల్ అయితే కనుక ఆగిపోయింది. సో వీళ్ళ దగ్గర నీళ్లు లేవు, తెచ్చుకున్న కొద్దిపాటి నీళ్ళు అయిపోయాయి, ఆహారం లేదు, అలాగే టెలిఫోన్లో సిగ్నల్ లేదు, వీళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు ఇంకా. ఇది పరిస్థితి. సో అప్పుడు ఏంటి పరిస్థితి? సుమారుగా 24 గంటల వరకు అయితే కనుక అలాగే ఉండిపోయారు ఎడారిలోని. సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి నీళ్ళు అయిపోయాయి. ఇంకేం చేయాలి అప్పుడు? వీళ్ళు ఆలోచించి కొద్దిగా తెలివి ఉపయోగించారు. ఆ వెహికల్లో మనకి రేడియేటర్ ఒకటి ఉంటుంది కదా, సో ఆ రేడియేటర్లో ఉన్నటువంటి వాటర్ని తాగడం ప్రారంభించారు. సో ఆ రేడియేటర్ ఉన్నటువంటి వాటర్ సహాయంతో వాళ్ళు ప్రాణాలు అయితే కొద్దిగా నిలుపుకున్నారు. దాని తర్వాత రెస్క్యూ టీమ్ 24 గంటల్లోనే అక్కడికైతే చేరుకోగలిగారు. సో వాళ్ళు అక్కడ చేరుకోవడానికి ఇప్పుడు ప్రస్తుతానికి టెక్నాలజీ మారిపోయింది కదా, లేటెస్ట్ టెక్నాలజీని ఉపయోగించి డ్రోన్లు ఇలాంటి వాటి సహకారంతో అక్కడికి చేరుకొని ఆ ఫ్యామిలీని అయితే కనుక కాపాడారు మొత్తం మీద. సో ఆ ఫ్యామిలీ ఏం చేశారంటే రేడియేటర్లో ఉన్న నీళ్ళు తాగడం, అలాగే అక్కడ ఉన్నటువంటి ఈ ఆకులు అలుములు ఏవైతే ఉంటాయో అవి తినడం, ఈ ఆకులు అవి పెరుక్కొని తినడం. సో ఆ విధంగా ఒక రోజు ఏదైనా గడిపారు. సో ఎట్టకేలకి వాళ్ళు వీళ్ళు అక్కడికి చేరుకునే సమయానికి బాగానే ఉంది, ఎందుకంటే 24 గంటలు కదా, ఒక రోజే కదా, కాబట్టి పెద్దగా ప్రాబ్లం లేదు. అందులో ప్రస్తుతానికి మరీ విపరీతమైన ఎండలుగా లేవు కాబట్టి ఓకే, కొద్దిగా సేఫ్గా ఉన్నట్లు వాళ్ళు తెలియజేస్తారు. కాకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి నీరు, ఆహారం అందించి దాని తర్వాత హాస్పిటల్కి చికిత్స కోసం అని చెప్పేసి కూడా తరలించినట్టు తెలియజేస్తున్నారు.
సో కాబట్టి ఎడారి ప్రాంతంలో ఎవరైతే ఉంటారో, అలాగే ఎడారికి కొత్తగా వెళ్ళే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సింది. ఎందుకంటే అక్కడ దారి ఎటువైపు వెళ్ళాలో ఏంటనేది మనకు తెలియదు. పొరపాటున మిస్ అయ్యామా ప్రాణాలపైన ఆశ వదులుకోవడమే. ఆల్రెడీ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకైతే కనుక అది వేరే సంగతి. ఇప్పుడు మన ఊళ్ళో ఉన్నామనుకోండి, మన ఊరి దగ్గర ఉన్నటువంటి అడవిలోకి మనం వెళ్ళామనుకోండి, ఆ అడవిలో ఎక్కడెక్కడ ఏ ఏ దారులు ఉన్నాయి ఏంటి మొత్తం అంతా కూడా మనకు ఐడియా ఉంటుంది. ఏదో విధంగా మనం ఇంటికి రావచ్చు మళ్ళీ. అది కొత్త వాళ్ళు వచ్చారనుకోండి, తెలియదు వాళ్ళకి ఎటువైపు వెళ్ళాలో ఏమో తెలియక అడవిలోనే ఇంకా వాళ్ళు ఉండిపోవాల్సి వస్తుంది. సింపుల్గా అర్థం అవడానికి చెప్పాను మీకు. సేమ్ అదేవిధంగా ఎడారిలో కూడా అంతే పరిస్థితి. ఎటువైపు ఏ దిక్కున ఏముంటుందో మనకు అర్థం కాదు, ఎటు చూసినా ఇసుకే ఉంటుంది. కాబట్టి ఎడారికి కొత్తగా వెళ్ళే వాళ్ళు మాత్రం కొద్దిగా ఆ ఎడారి పైన అవగాహన ఉంటే పర్లేదు, లేకపోతే మాత్రం జాగ్రత్తలు తీసుకుని వెళ్ళేదే మంచిది. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్నటువంటి అతిపెద్ద కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి సిటీ ఏదైనా ఉందంటే మీ అందరికీ తెలుసు, ముత్లా. అయితే ఈ ముత్లాలో ఈ మధ్యకాలంలో మనం చాలా చెప్పుకోవడం జరిగింది. చాలామంది కార్మికులు అయితే కనుక ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఈ కన్స్ట్రక్షన్స్ పనులు జరుగుతున్నప్పుడు ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. అందులో భాగంగానే రీసెంట్గా ఈ అరబ్ కంట్రీకి సంబంధించిన ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోవడం జరిగింది. సో ఆ వ్యక్తి కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు పైనుండి కింద పడ్డాడు. కింద పడ్డ తర్వాత వాళ్ళ ఫ్రెండ్ పోలీసు వాళ్ళకి సమాచారం అందించడం జరిగింది, ఇలా పడిపోయాడని చెప్పేసి. సో హుటాహుటిన పారామెడికల్ సిబ్బంది అలాగే పోలీసు వాళ్ళు అక్కడికి చేరుకొని పరిశీలించడం అప్పటికే ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోయినట్లు వీళ్ళు నిర్ధారించారు. ఇదిలా ఉండగా అక్కడ మరొక ఘటన జరిగింది. ఆ ఘటనలో ఒక వ్యక్తి తీవ్రమైనటువంటి గాయాలు అవడంతో అతన్ని కూడా జహ్రాలో ఉన్నటువంటి హాస్పిటల్ తరలించారు. ప్రస్తుతానికి అతని పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్లు, ప్రస్తుతానికి చికిత్స అతనికి అందిస్తున్నట్లు తెలియజేశారు. సో ముత్లాలో ఇలాంటి సంఘటనలు అయితే తరచుగా జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. సో భవిష్యత్తులో అయినా సరే ఇలాంటి పునరావృతం కాకూడదని చెప్పేసి మనం అయితే ఆశిద్దాం. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు ఒక మెసేజ్ పెట్టడం జరిగిందండి. సో ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని అయితే కనుక ఒకరికి సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి అంటున్నారు. సో ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక రిఫాయుద్దీన్ మహమ్మద్ అని చెప్పేసి ఉంది. సో ఇది మన ఇండియాకి సంబంధించిన ఆయనే, కాకపోతే బహుశా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆయన కాకపోవచ్చు అని చెప్పేసి నేను అయితే ఉంటున్నాను. సో మొత్తం ఏంటంటే పేరు అయితే కనుక రిఫాయుద్దీన్ మహమ్మద్ అని చెప్పేసి ఉంటుంది దానిపైన పేరు. సో అలాంటి సివిల్ ఐడి కార్డు అయితే కనుక ఆయనకు దొరికింది. సో ఆ సివిల్ ఈ డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించిన ఆయన మీకు ఎవరికైనా సరే తెలిసినట్లయితే ఆయనకు తెలియజేయండి. ఆయనకు సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చినాను కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే మనీ ఎక్స్చేంజ్ ధరలు మాత్రం నిన్నటికి వాళ్ళకి కొద్దిగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. 277 రూపాయలకి అయితే ఉంది ప్రస్తుతానికి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం ట్రంప్ మజాకా, ట్రంప్ దెబ్బకి బంగారం ధరలు కూడా దిగాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి ప్రస్తుతానికి. సో మీరు చూస్తున్నారు 27 దినార్ల 355 పిలుసుగా ఉంది 22 క్యారెట్ల బంగారం, అంటే వస్తువుల రూపంలో ఉండే బంగారం. సో నిన్నటికి ఇవాళకి ఎంత తగ్గింది? సుమారుగా మనం కానీ చూసుకున్నట్లయితే నిన్నటికి ఇవాళకి ఒక 636 పిలుసు అయితే కనుక తగ్గింది. సో బాగానే తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే 28, 29 దినార్లు ఉండేది 27 దినార్ల 355 పిలుసుకు వచ్చింది గత వారం రోజులు. సో ఇవన్నీ ఏంటంటే ఈ ట్రంప్ ఏదైతే సుంకాలు పెంచాడో, ఈ ట్యాక్స్లు ఏవైతే పెంచడం జరిగిందో ఆ ట్యాక్స్ల కారణంగా ప్రపంచవ్యాప్తంగా మార్కెట్ అయితే ఒక్కసారిగా కుదేలైపోయింది. ఆంధ్రప్రదేశ్ మన ఇండియాలో కావచ్చు, అలాగే యూరోపియన్ కంట్రీస్లో కావచ్చు, మార్కెట్ బాగా దెబ్బతిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మన భారతదేశంలో మార్కెట్ ఎంతలా దెబ్బతింది అనేసి అంటే ఇవాళ సుమారుగా 2227 పాయింట్లు నష్టపోవడంతో మొత్తం మీద ఇవాళ మన భారతదేశంలో మార్కెట్లు నష్టపోయినటువంటి డబ్బులు ఎంతో తెలిసిన 14 లక్షల కోట్ల ఆస్తి అనేటువంటిది ఆవిరైపోయింది, మాయం, నష్టపోయారు అంతే. ఇంకా 14 లక్షల కోట్లు, 14 లక్షల కోట్ల రూపాయలు ఒక్కసారిగా దెబ్బకి మాయం, మార్కెట్ ఆ విధంగా పడిపోయింది ఇవాళ. సో దాంతో ఈ బంగారం ధరలు కూడా ఈ విధంగా తగ్గడం జరిగింది ప్రస్తుతానికి. సో ఎవరైనా బంగారం కొనాలనుకునే వాళ్ళు ఉంటే మాత్రం మంచి సమయం, కొనేసుకోండి. కొద్ది కొద్దిగా ధరలు అయితే తగ్గుతూ ఉన్నాయి. మరి భవిష్యత్తులో ఇంకా తగ్గేటువంటి అవకాశాలు ఉండొచ్చు అంటే కన్ఫామ్గా అయితే చెప్పలేం, కానీ తగ్గడానికి అయితే ఇంకా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కానీ కన్ఫామా అని మాత్రం మనం చెప్పలేం. ఎందుకంటే మార్కెట్ ఏ రోజు ఎలా ఉంటుందో చెప్పలేం. బంగారం కానీ, అలాగే బ్యాంక్ రేట్లు కానీ, ఈ షేర్ మార్కెట్లు కానీ ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం. ఇప్పుడు బాగా తగ్గిండేది గంట తర్వాత బాగా పెరిగిపోవచ్చు, ఇప్పుడు బాగా పీక్లో ఉండేది ఒక గంట తర్వాత టప్పని పడిపోవచ్చు కింద. కాబట్టి చెప్పలేము. కానీ యావరేజ్ పైన చూస్తుంటే ఒక వారం రోజుల్లో మాత్రం బంగారం ధరలు మాత్రం క్రమంగా తగ్గుతూ వచ్చాయి. ఇంకా తగ్గడానికి అయితే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు, సో ఈ ట్యాక్స్లు ఏవైతే పెంచుతూ నిర్ణయం తీసుకున్నాడో దాంతో ఈ మార్కెట్లన్నీ కూడా ప్రస్తుతానికి దెబ్బతిన్నాయి. ఇది ఇలాగే కొనసాగితే కనుక చాలా ఇబ్బందులు అయితే కనుక పడాల్సి ఉంటుంది చాలా దేశాలు. ఇప్పుడు ఆల్రెడీ మన దేశంలో కూడా చూడండి ఎంత నష్టం వచ్చిందో. సో అమెరికాలో కూడా సేమ్ అలాగే, అమెరికాలో కూడా నష్టం అయితే కనుక వచ్చిండదు. అక్కడ లోకల్గా కూడా చాలా నిరసనలు అయితే కనుక వ్యక్తం అవుతున్నాయి. కానీ ట్రంప్ మాత్రం నేను తగ్గను, నేనైతే కనుక తగ్గేదే లేదు, నేను ఇలాగే కొనసాగుతాను. ఎందుకంటే ఒక మనకి మంచి ఫలితం రావాలంటే ముందుగా దానికి కొంత కష్టం అయితే కనుక పడాల్సి ఉంటుంది. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు. సో అమెరికా భవిష్యత్తులో బాగుండాలి అనేసి అంటే ఇప్పుడు మనం ప్రస్తుతానికి కొన్ని ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనుక పడాల్సి ఉంటుంది. కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నానని చెప్పేసి ఆయన అంటున్నారు. సో ఆయన ఆ వాళ్ళ దేశం పరంగా ఆలోచిస్తే అది మంచి నిర్ణయమే, కానీ మనలాంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది మనకి, ఓకేనా. ఎందుకంటే చూస్తున్నాం కదా ఇప్పటికే మార్కెట్ దెబ్బతిని మనకు ఆల్రెడీ లాస్ట్లోకి వచ్చేసే మార్కెట్లు. సో ఇదిలాగే కొనసాగింది అనుకోండి ఆర్థికంగా చాలా వరకు ఇబ్బందులు పడడానికి అయితే అవకాశాలు ఉంటాయి. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి బంగారం ధర మాత్రం ఏ విధంగా ఉంది, 22 క్యారెట్ల బంగారం 27 దినార్ల 355 పిలుసు. అదే 24 క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ రూపంలో బంగారం అయితే కనుక ప్రస్తుతానికి ఒక గ్రాములో 29 దినార్ల 831 పిలుసుగా ఉంది. సో బంగారం ధర కొద్దిగా పర్లేదు మనకి ప్రస్తుతానికి. కొనుక్కునే వాళ్ళకైతే కనుక మంచి అవకాశం, కొనేసుకోండి ఆలస్యం చేయకుండా.
ఫ్రెండ్స్, ఇవాళ మీకు డిస్ప్లే నేను ఒక ఫోటో చూపిస్తుంది కదా, ఆ ఫోటోలో ఉన్నటువంటి బేబీ పేరు వచ్చి శశాంత్. ఈ శశాంత్ అనేటువంటి అబ్బాయి మొదటి సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఆ అబ్బాయికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఇవి. సో ఎవరికైనా సరే ఏదైనా డౌట్స్ ఉంటే కనుక మీరు నా నెంబర్ కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, దానికి మీరు మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను. లేదు అంటే మనం లైవ్ పెట్టేటప్పుడు వారానికి 2 లేదా 3 రోజులు మాత్రం తప్పనిసరిగా నేను మీరు కామెంట్స్ పెట్టడానికి అవకాశం ఇస్తాను. సో అప్పుడు మీరు కామెంట్స్ పెట్టినట్లయితే వెంటనే మీకు రిప్లై అవ్వడానికి అయితే కనుక ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఇవి ఇవాళ కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్. సో ముఖ్యంగా డ్రైవర్ సోదరులకైతే కనుక కొద్దిగా గడ్డు కాలం అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎవరైతే కొత్తగా డ్రైవింగ్ టెస్ట్ వెళ్ళే వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళకి. సో ఈ కొత్త రూల్స్ ఏవైతే తీసుకొచ్చారో, కొత్తగా ఏవైతే ఈ డ్రైవింగ్ టెస్ట్లు ఈ వెహికల్స్ని తీసుకొచ్చారో వాటి వల్ల కొద్దిగా కష్టమే, గతంలో లాగా జరగకపోవచ్చు, తొందరగా అప్రూవల్ అవ్వడానికి, టెస్ట్ పాస్ అవ్వడానికి. చూద్దాం మరి ఏదైనా సరే. నెక్స్ట్ ఏంటంటే బంగారం ధరలు బాగా తగ్గాయి, కొనాలనుకుంటే మాత్రం కొనేసుకోండి. ఓకేనా? సో ఇవి ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే కనుక రేపు రాత్రి 9 గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.